Telangana cabinet ఇవాళ సమావేశం కానుంది. ఎన్నికల ప్రక్రియ ముగియడంతో పాలనపై దృష్టి పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. దాదాపు 2 నెలల తర్వాత జరగనున్న ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అకాల వర్షాలు, రైతు రుణమాఫీ, మేడిగడ్డ అన్నారం బ్యారేజ్ కుంగుబాటుతో పాటు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలపై ప్రత్యేకంగా ఈ సమావేశాల్లో చర్చ జరిగే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల సమాచారం. ఇటీవల కురిసిన అకాల వర్షాలతో ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోయాయి. పొలాలు, కళ్లాల్లో నిల్వ చేసిన ధాన్యం తడిచిపోయింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ సమస్యపై కేబినెట్లో చర్చించి రైతులకు మేలు చేసే నిర్ణయం తీసుకోవాలని భావిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక కాంగ్రెస్ ఎన్నికల హామీ అయిన 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీపై కూడా మంత్రి మండలిలో చర్చించనున్నారు. రుణమాఫీపై పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మాట ఇచ్చినందున ఆగస్టు 15లోగా రుణమాఫీ సాధ్యాసాధ్యాల్ని చర్చించనున్నారు. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రభుత్వ గ్యారంటీ రుణం తీసుకుని రైతులకు ఏకకాలంలో రుణవిముక్తి కల్పించాలని ప్రభుత్వ ఆలోచన. ఇక కుంగిన మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల రిపేర్లపై చర్చించనున్నారు. ఈ బ్యారేజీల కుంగుబాటుపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సమర్పించిన మధ్యంతర నివేదికపై కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. ఈ నివేదిక ప్రకారం తీసుకోవాల్సిన చర్యలపై కూడా నిర్ణయం తీసుకోవాల్సింది. ఇక రైతు రుణమాఫీపై కేబినెట్ లో ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కొండలు కూడా సిద్ధంగా ఉన్నారు. కొండలు, ఈ రోజు ప్రధానంగా ఏ అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి చర్చించబోతున్నారు? ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తా అంటూ హామీ ఇచ్చారు. ఏ దిశగా ఇది కదలబోతోంది?
ఈరోజు మధ్యాహ్నం కేబినెట్ సమావేశంలో అనేక పలు కీలక నిర్ణయాలు అయితే చర్చకు వచ్చే అవకాశం ఉంది. దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం. అయితే కేబినెట్ సమావేశం జరుపుకుంటామని చెప్పి ఈసీ అనుమతి ప్రభుత్వం కోరడం జరిగింది. ఈసీ నుంచి ఇంకా క్లారిటీ, స్పష్టత రావాల్సింది. ఈసీ ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి సమాచారం ఇస్తుంది. ఈ నేపథ్యంలో కేబినెట్ సమావేశం అన్నది 4 గంటలకు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే నిర్వహించిన నేపథ్యంలో ఈసీ అనుమతికి అనుగుణంగా కేబినెట్ మీటింగ్ అని బయటకు చెప్తారా, లేదంటే మంత్రులతో ఒక సమీక్ష సమావేశం అని చెప్తారా అన్నది ఈసీ నిర్ణయాన్ని ఇచ్చిన తర్వాత దానికి ఆధారపడి ఉంటాయి. అయితే ఈ సమావేశంలో మాత్రం చాలా కీలక నిర్ణయాలు అయితే చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల తర్వాత, లోక్సభ ఎన్నికల తర్వాత జరుగుతున్న తొలి కేబినెట్ సమావేశం ఇది అనుకోవచ్చు. ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం అన్నది ప్రధానంగా ఈ కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. రైతు రుణమాఫీ కోసం ప్రత్యేక కార్పొరేషన్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో దీనికి కేబినెట్ ఆమోదం తెలుపబోతుంది. ఈ రైతు రుణమాఫీ ఆగస్టు 15 లోపు పూర్తిగా అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగానే రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, దాని ద్వారా ఏకకాలంలో రైతులకు రుణవిముక్తి చేయాలన్నది ప్రభుత్వం భావిస్తుంది. దానికి అనుగుణంగానే ఈ కేబినెట్ మీటింగ్లో దీనిపై చర్చించి ఒక ఆమోదం తెలుపబోతుంది కార్పొరేషన్ సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలకు సంబంధించి కురియడంతో ధాన్య కొనుగోలు అన్నది నిలిచిపోయింది. దీని ద్వారా తడిసిన ధాన్యంతో రైతుల ఆందోళనలో ఉన్న నేపథ్యంలో ఈ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తక్షణమే తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరోసారి కేబినెట్ దీనిపై అధికారులకు ఆదేశించబోతుంది. తక్షణమే తడిసిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలన్న ఆదేశాలు ఇవ్వడంతో పాటు రైతులకు ఒక భరోసా నింపే కార్యక్రమానికి అయితే ఒకటి తీసుకోబోతుంది. మరోవైపు ఖరీఫ్ పంట ప్రణాళికకు సంబంధించి కూడా కేబినెట్లో చర్చించబోతున్నారు. దానికి సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధానంగా తీసుకుంటే ఇప్పుడు మేడిగడ్డకు సంబంధించిన వ్యవహారం అన్నది ఒకటి ఉంది. మేడిగడ్డ కుంగుబాటు, పియర్స్ కుంగుబాటుకు సంబంధించి ఇప్పటికే విజిలెన్స్ విచారణ పూర్తయింది. దానికి సంబంధించిన రిపోర్టు కూడా ప్రభుత్వానికి ఇచ్చిండ్రు. దీంతో పాటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఒక రిపోర్టు, మధ్యంతర రిపోర్టు ప్రభుత్వానికి ఇచ్చింది. ప్రధానంగా ఈ కేబినెట్ సమావేశంలో దాని మధ్యంతర నివేదిక పైన చర్చించబోతున్నారు. ఎన్డీఎస్ఏ ఏదైతే రిపోర్ట్స్లో సూచించిన సూచనల మేరకే ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతుంది. ఎందుకంటే ఆ పియర్స్ను మొత్తం తొలగించాలన్నా లేదంటే కాపర్ డ్యామ్ కట్టి రిపేర్ చేయాలన్నా అన్నది ఎన్డీఎస్ఏ రిపోర్టు ప్రకారంగానే ప్రభుత్వం ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ రిపోర్ట్ పైన చర్చించి ఒక నిర్ణయానికి రాబోతున్నారు. ఇక ప్రధానంగా 10 ఏళ్లు గడిచిపోతున్నాయి. రాష్ట్ర ఆవిర్భావం చెంది జూన్ 2తో 10 ఏళ్లు నిండుతున్న నేపథ్యంలో ఇక రాష్ట్ర విభజన ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో అటు ఏపీ తెలంగాణ మధ్య ఉన్న ఉమ్మడి పెండింగ్ సమస్యలపైన ప్రధానంగా ప్రభుత్వం దృష్టి సారించింది.
ఎస్ కొండలు, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గడువు కూడా ముగుస్తుంది. సో దీనిపై కూడా ఎటువంటి డిస్కషన్?
ఇప్పటికే ఖచ్చితంగా జూన్ 2తోని రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో 10 ఏళ్ల వరకే రాష్ట్రం అదే హైదరాబాద్ అన్నది ఉమ్మడి రాష్ట్రాలకు రాజధాని అన్నది విభజన చట్టంలో చేర్చిండ్రు. అయితే ఈ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఇక హైదరాబాద్ అన్నది పూర్తిగా తెలంగాణ రాజధానిగా ఉండబోతుంది. దీంతో పాటు హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన భవనాలు ఉన్నాయి. అంటే ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు కొన్ని భవనాలను ఏపీకి కేటాయించారు. ముఖ్యంగా సీఎం విడిది సీఎం కార్యాలయంగా లేక్వ్యూ భవనాన్ని నాడు ఏపీకి కేటాయించారు. అయితే ఆ భవనం కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆధీనంలో రాబోతుంది. దీంతో పాటు 10 ఏళ్లుగా ఏపీ తెలంగాణ మధ్య అనేక పెండింగ్ సమస్యలు ఉన్నాయి. దాదాపు ఈ పెండింగ్ సమస్యలు ఆస్తులు అంటే షెడ్యూల్ విభజన చట్టంలో షెడ్యూల్ 9, 10లో చెప్పినట్టు ఆస్తులు అప్పులకు సంబంధించిన అంశం ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. చాలా దాదాపు 20 పైగా అంశాలు ఇంకా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వీటి పరిష్కారానికి ఏ విధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగానే ఒక అధికారులతో, ఉన్నత స్థాయి అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయబోతుంది. వచ్చే ప్రభుత్వం అంటే రేపు జూన్ తర్వాత ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఆ కొత్త ప్రభుత్వం ఎవరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగానే ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారమే అధికారులతో ఒక కమిటీని వేయడం, ఆ ఏపీ అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరపడం, దానికి అనుగుణంగానే అవసరమైతే ముఖ్యమంత్రులతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అన్నది ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తుంది. సాధ్యమైనంత త్వరగా ఇప్పటికే 10 ఏళ్లు గడిచిపోయాయి. విభజనకు సంబంధించిన ఆస్తులు అప్పులకు సంబంధించిన అంశం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. తెలంగాణకు రావాల్సి ఏపీ నుంచి దాదాపు 8,000 కోట్ల విద్యుత్ బకాయిలు తెలంగాణకు రావాల్సింది, అవి ఇప్పటి వరకు కూడా ఒక్క పైసా రాలేదు. కాబట్టి ఇలాంటి ఆస్తుల అప్పులకు సంబంధించిన వ్యవహారాలను ఒక చర్చల ద్వారా సాధ్యమైనంత త్వరగా పరిష్కరించే దిశగా ఒక అధికారులతో ఒక కమిటీ వేయబోతుంది. ఆ కమిటీకి క్యాబినెట్లో ఒక ఆమోదం కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలపై కూడా చర్చ జరగబోతున్నట్టుగా తెలుస్తోంది.
కృప,
ఈ ఉత్సవాలపై ఎటువంటి నిర్ణయం తీసుకోబోతోంది తెలంగాణ ప్రభుత్వం? కొండల్.
ఖచ్చితంగా రాష్ట్ర ఆవిర్భావ సమావేశాలు కూడా నిర్వహించాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఓ ప్రైడ్ ఆఫ్ తెలంగాణగా ఉంటుంది కాబట్టి రాష్ట్ర ఆవిర్భావ సమావేశాలు నిర్వహించాలి. అయితే అవి ఎక్కడ నిర్వహించాలన్న దానిపై కూడా క్యాబినెట్లో ఒక చర్చించబోతున్నారు. గోల్కొండ కోటలో గత ప్రభుత్వం గోల్కొండ కోటలో నిర్వహించేది, అక్కడనే నిర్వహించాలా, జెండా ఆవిష్కరణ అక్కడ ఉంటుందా లేదంటే మరో చోట ఎక్కడైనా ఉంటుందా అన్నది క్యాబినెట్లో చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. దీంతో పాటు టేబుల్ ఐటమ్గా అంటే పొలిటికల్ ఐటమ్గా క్యాబినెట్ విస్తరణకు సంబంధించిన అంశం కూడా ఈ క్యాబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉందన్నట్టు మనకు సమాచారం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా ఒక 6 మంత్రులు చేరేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఒకవైపు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇది టేబుల్ ఐటమ్గా చర్చకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ క్యాబినెట్ సమావేశం ద్వారా ఇచ్చిన హామీలు, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుకునేందుకు ప్రభుత్వం ముందుకెళ్లడం, దాంతోపాటు ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్లాలంటే ఆదాయ మార్గాలు అన్నది అత్యంత అవసరంగా రాష్ట్ర ప్రభుత్వానికి మారింది. ఖజానాలో ఆర్థిక వనరులను పెంచుకునే దిశగా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే ఎక్సైజ్, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్, ఈ వీటిలో ఎక్కడైతే లీకేజెస్ ఉన్నావో ఆ లీకేజెస్ అరికట్టేందుకు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలను అధికారులకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఖజానాను పరిపుష్టి చేసుకోవడం ఒకటైతే, మరోవైపు భూముల విలువలు పెంచే దిశగా కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది.
ఓకే,
దీని ద్వారా ఆదాయాన్ని, ఖజానాకు ఆదాయం పెంచుకునే దిశగా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కృప.
రైట్ కొండల్.